నమస్తే అండి. ఇప్పుడు మనం ఎంతో మహిమాన్వితమైన dhari devi ఆలయం విశేషాలు అయితే తెలుసుకుందామండి. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలంటే రోడ్డు మార్గంలో శ్రీనగర్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక రైలు మార్గంలో హృషికేశ్ నుంచి నూట పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ఫ్లైట్లో అయితే డెహ్రాడూన్ నుంచి నూట ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ ఆలయం భారతదేశంలో ఉత్తరాఖండ్లో గర్వాల్ ప్రాంతంలో శ్రీనగర్ రుద్రప్రయాగ్ అలకనంద నది ఒడ్డున ఉన్న హిందూ దేవాలయం. ఈ గుడిలో దేవీ రూపం ఉదయం ఒక బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధ స్త్రీగా మారుతూ ప్రజల చేత పూజలు అందుకుంటుంది. గర్భగుడిలో అమ్మవారిపై సగం భాగం మాత్రమే ఉంటుంది. విగ్రహం కింది భాగం కాళీమఠలో ఉంటుంది. ఇక్కడ అమ్మని కాళీమాతగా పూజిస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదండి అలకనంద నది మధ్యలో అమ్మ టెంపుల్. dhari devi ఆలయం భారతదేశంలో ఒక నూట ఎనిమిది శక్తి పీఠాల్లో ఒకటిగా చెప్తారు. ఆమె ఉత్తరాఖండ్ పోషక దేవత, చార్ధాములకి రక్షకురాలుగా కూడా పరిగణించబడుతుంది. కథనం ప్రకారం భారీ వరదలు వచ్చినప్పుడు కాళీకుండ్ అనే ఒక ఊరిలో ఒక ఆలయం అయితే కొట్టుకుపోయి ఆలయంలో అమ్మవారి శిరస్సు పైభాగం విరిగిపోయి అది వరదలు కొట్టుకు వచ్చి దరోగ్రామ్ అనే గ్రామంలో ఒక రాతికైతే చిక్కుకుంది. అమ్మవారిది రాతి విగ్రహం. నదిలో కొట్టుకు వచ్చిన విగ్రహాన్ని ఒక మత్స్యకారుడు గమనించాడు. ఆ విగ్రహం నుంచి ఒక దైవస్వరం వినిపించింది. మత్స్యకారుడు దానికి భయపడ్డాడు. దానికి అమ్మ భయపడకు, దగ్గరికి రా అని ఆ వరద నీటిలో ఆమె దగ్గరకు చేరడానికి ఒక రాళ్ల మార్గం అయితే ఆమె ఏర్పాటు చేసింది. నాకు ఒక గుడి ప్రతిష్ఠించమని అమ్మ అయితే అడిగారు. అక్కడి నుంచి మిగతా జనాలందరూ కూడా వచ్చి అక్కడి నుంచి అమ్మనైతే పూజించారు. ఇక్కడ వింత ఏంటంటే అమ్మ ఉదయం ఒక బాలిక రూపంలో, మధ్యాహ్నం ఒక నలభై ఏళ్ల మధ్య స్త్రీ రూపంలో, సాయంత్రం వృద్ధ స్త్రీ రూపంలో ఈ ముఖ కావళికలు మారడం అద్భుతం అండి. అప్పటి నుంచి ఈ విగ్రహాన్ని ధారీమాతగా పూజిస్తున్నారు. ఈమెను ధారాదేవి అని కూడా పిలుస్తారు. ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారి టెంపుల్ అమ్మవారు ఉన్న చోట పైకప్పు అయితే ఉండదండి. కాబట్టి ఆ భాగం ఎప్పుడూ ఆకాశం వైపు తెరిచి ఉంటుంది. అమ్మ గుడి ముందు భాగం వెనక భాగం అయితే పైకప్పు ఉంటుంది. అమ్మ ఉన్న ప్లేస్లో పైకప్పు అయితే ఉండదు. ఇక క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక ముస్లిం రాజు కేదార్ ఆలయాన్ని పడగొట్టి ఒక మసీద్ నిర్మించాలని ప్రయత్నించాడు. ఆ రాజు చేసిన ఆ అపచారంతో కేదార్నాథ్ కొండచర్యలు విరిగిపడి కేదార్ నేలమట్టం అయిపోయింది. దేవీ మహత్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆ ఇస్లాం రాజు ఇక తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. అమ్మవారు ఎంత మహిమగల అమ్మవారో తన ధిక్కరించిన వారిని అయితే కఠినంగా శిక్షిస్తుంది.
అసలు అమ్మ అలకనంద ప్రవాహాన్ని నియంత్రించేందుకు పైనుండి కిందికి వచ్చారని చాలామంది అయితే చెప్తారు. ఈ దేవత ప్రస్తావన మన పురాణాల్లో, మహాభారతంలో ఉంది. ఇక దేవి భాగవతంలో ఈ దేవాలయాన్ని సిద్ధపీఠంగా అయితే చెప్తారు. నిజానికి కాళీమఠ్లో అమ్మవారి మిగతా శరీర భాగం అయితే ఉండదు. ఆ స్థానంలో ఒక యంత్రం ఒక యంత్రాన్ని పూజిస్తారు. దీనిని ఆది శంకరాచార్యుల వారు స్థాపించారని చెప్తారు. ఈ పీఠానికి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదండి కాళీమఠ్ ఆలయం. రెండు వేల పదమూడు సంవత్సరం జూన్ ఆరుని Alaknanda hydro power company limited నిర్మించిన మూడు వందల ముప్పై మెగావాట్ల అలకనంద హైడ్రో ఎలక్ట్రిక్ ఆనకట్ట నిర్మాణానికి మార్గం సులభతరం చేయడానికి
అమ్మవారి మూలమందిరాన్ని తొలగించి అలకనంద నదికి దాదాపు ఆరు వందల పదకొండు మీటర్ల ఎత్తులో ఉన్న కాంక్రీట్ ప్లాంట్లోకి అమ్మవారిని మార్చారు. యాదృచ్ఛికంగా విగ్రహాన్ని తరలించిన కొన్ని గంటల తర్వాత వర్షం అయితే ప్రారంభమైపోయింది. కొద్ది గంటల్లోనే దట్టమైన కారు మబ్బులు కమ్మి కనీ విని ఎరుగని కుంభవృష్టి కురిసింది. ఈ కుంభవృష్టికి కొండ చర్యలు విరిగి పడిపోయాయి. కొండలు పెళ్ళలుగా పగిలిపోయాయి. యాత్రికులు చాలామంది అయితే చిక్కుకుపోయారు. ఐదు వేలు మంది పైగా అయితే మరణించారు. అసలు ప్రభుత్వం చేసిన పొరపాటుకి ప్రజలు పరిహారం చెల్లించాల్సి వచ్చింది.
అలకనంద నది ఒక ఉగ్రరూపం దాల్చి చాలా భయంకరంగా ప్రవహించింది. వరదల్లో చాలామంది చిక్కుకుపోయారు. రెస్క్యూ టీం కూడా చాలా కష్టమైంది వరదల్లో ఉన్న వారిని కాపాడడానికి. కేదార్నాథ్ ఆలయం విషయానికి వస్తే అక్కడ టెంపుల్ తప్ప ఏమీ మిగలలేదు. అన్నీ కూడా నేలమట్టం అయిపోయాయి. వాస్తుశాస్త్రం ప్రకారం dhari devi, కాళీమఠ్ ఆలయాల్లో ఒకే దేవికి చెందిన రెండు రూపాలు పూజలు అందుకుంటాయి. ఆగ్నేయంలో dhari devi తన శిరస్సును ఉంచారు. ఈశాన్యంలో కాళీదేవి తన శిరస్సు కింద భాగాన ఉంచారు. ఈ రెండు ఆలయాలు ఎదురెదురుగా రెండు మూలల్లో ఉంటాయి. కాళీమఠ్కి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం అయితే ఉంది. ఉత్తర దిశకు బుధుడు అధిపతి. ఆయన అహింస శాంతిని ప్రబోధిస్తారు. దానివల్ల ఆగ్నేయంలో కాళీమాత శాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ దిక్కులకు సంబంధం మారిపోయిందో అప్పుడైతే అమ్మవారు ఉగ్రరూపం దాల్చారు. ఫలితంగా శాంతాన్ని కోల్పోయి ఆమె ఆగ్రహాన్ని అయితే చూపించి ఈ వరద అయితే వచ్చింది. తర్వాత ఈ అమ్మవారి విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీశారో అక్కడే ఉంచి యథాస్థానంలో అయితే గుడి అయితే నిర్మించారండి. చార్ధామ్ యాత్ర చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని దర్శించుకోండి. అమ్మ చార్ధామ్ యాత్ర రక్షకురాలు. అమ్మ తప్పకుండా అందరినీ కరుణిస్తుంది. ఈ టెంపుల్ ఢిల్లీకి త్రీ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఇదండి ధారి మాత గురించి విశేషాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.